ఎక్కడ ఉంటావురా సార్ శ్రీ నగర్ కాలనీ ఆదే అపార్ట్మెంట్ లో పైన పైన సార్ అడ్రస్ ఇచ్చు రైట్ రా అడ్రస్ చెప్పు ఏంటి సిచ్యువేషన్ మేడం అది ఏమో మేడం వాడు మెజిస్ట్రేట్ దగ్గర ఫేస్ బ్లైండ్నెస్ ఉంది అని చెప్పి బెయిల్ తీసుకుంటే అది కాక కారు లారీ ఇవన్నీ చెప్పి వాగుతాడేమో మేడం ఖచ్చితంగా వాగుతాడు అందుకే వాడిని మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళే ముందే వేసేయాలి కానీ ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో వరుణ్ తెలియకూడదు అంటే వాడు స్టేషన్ లో ఉన్నాడు కదా మేడం ఎలా మేడం వాళ్ళు చంపుతారు వీళ్ళ వీళ్ళెవరు మేడం రైట్ మేడం రిపోర్ట్ ఏమైంది అది మిస్ట్రేట్ దగ్గర రెగ్యులర్ అప్పుడే తీసుకుంటాం మేడం రెగ్యులర్గా అదే ప్రొసీజర్ కదా ఏమైంది మేడం గాంధీ హాస్పిటల్ కదా అవును మేడం ఏం చేయాలో ఎలా చేయాలో నేను చెప్తా సార్ సార్ ఎక్కడికి తీసుకెళ్తున్నాను సార్ ఎన్కౌంటర్ చేద్దామని రేయ్ రేయ్ మాస్క్ ఉచ్చం చేస్తున్నారా ఇక్కడ శాంపిల్ తీసుకొచ్చి ల్యాబ్ లో ఇవ్వండి ఓకే వన్ మినిట్ హలో హలో మేడం మేడం వాడు తప్పించుకున్నాడు మేడం అంటే కరెక్ట్ గానే ప్లాన్ చేశాం మేడం కానీ మేడం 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 వాడు దొరికాడని ఒక గంటలో కాల్ చేసి చెప్పాలి నువ్వు ఎవరు లేదు సార్ రే నేను సూర్య రే సూర్య ఎక్కడున్నారా రాత్రి నుంచి ఫోన్ చేస్తాను ఫోన్ ఎత్తం ఏంటి నన్ను పోలీసులు అరెస్ట్ చేశారా పోలీసులు అరెస్ట్ చేశారా దేనికి అమృత మర్డర్ నేనే చేశాను అంటున్నారా ఒరే నేను పోలీస్ స్టేషన్ కి వెళ్ళొద్దని చెప్పాను కదా ఎందుకు వెళ్ళావు చెప్పిన మాట ఎప్పుడైనా విన్నావేంట్రా ఎప్పుడో విను ఎక్కడన్నా నన్ను హాస్పిటల్లో చంపాలని కూడా ట్రై చేశారురా రే చంపడం ఏంట్రా అసలు నువ్వు ఎక్కడ సరే ఎవడా నువ్వు ఫ్రెండ్ ఫోన్ చేసుకుంటానని పోలీసులు అంటున్నావు మర్డర్ అంటున్నావు అసలు ఎవడా నువ్వు నా ఫోన్ ఎందుకు ఒక నిమిషం ఒక నిమిషం ఫోటో ఇస్తాను ఎవడా నువ్వు అరే అరే అర అరే బాబు అపార్ట్మెంట్ లో పైన ఇంట్రెస్ట్ లో ఉంటాను సార్ ఇక్కడికి వచ్చాడేంటి గోవింద్ ఉన్నాడండి ఓహో గోవిందన్న కోసం వచ్చారా అయ్యో గోవిందన్న ఇప్పుడే సిగరెట్ తాగడానికి బయటికి వెళ్ళాడు ఇంతకీ మీరెవరు నేను గోవింద్ ఫ్రెండ్ అని ఓహో గోవింద్ అన్నయ్య ఫ్రెండా మీరు రండి మరి బయట నుంచినారు ఈ దెబ్బలేంట ఇది బస్సు ఎక్కుతుంటే జారిపోయి పడిపోయా అయ్యో కూర్చోండి కూర్చోండి ఇది ఒక ఆర్డర్ తగండి థ్యాంక్స్ మీ పేర సూర్య సూర్య సరే ఒక్క నిమిషం అన్నయ్య ఇప్పుడే కాల్ చేస్తా గోవిందని గోవింద్ నువ్వు సిగరెట్లు అవుతావా అనియా అబ్బే మనకు అలాంటి అలవాటు లేవనియా మరి గోవింద్ కింద సిరెట్లు కలియడం చెప్పావు ఇక్కడ సిగరెట్లు ఉన్నాయి అబద్ధం చెప్తున్నావాడు ఓ ఇవా కింద హౌస్ ఓనర్ కొడుకుంటాడు వాడు సీక్రెట్ గా వచ్చి ఇక్కడ తాగుతూ ఉంటాడు అంతే అయినా అన్నయ్య తాగేది ఈ బ్రాండ్ కాదు ఇది లైట్స్ అన్నయ్య వీల్స్ రోడ్డు మీద కుక్కలన్నీ డాబా ఎక్కి చెత్త చెత్త చేసేస్తున్నాయి ఈ చెత్త వాచ్ మనం తీసేయాలి గోవిందో రెంట్ ఇవ్వకుండా ఎన్ని రోజులు తప్పించుకుంటారా ఈ వేళ ఎలా రెంట్ తమ్మంటోంది గోవింద్ లేడండి కిందకెళ్ళాడు కిందకెళ్ళాడా ఆ మొహం మీద దెబ్బలేటాయా తీసి బస్సును గుద్దేసావా బస్సేనని గుద్దిందండి అయ్యో పాపం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన ఇక్కడకిందుకు వచ్చావ్ వీడి తీసుకెళ్తాడని ఆ ఆ అదేంటయ్యా వాడు కింద ఉంటే చెప్పులు పైన ఉన్నాయ వాడు నా స్లిప్పర్స్ ఏసికిలే వాడు వీడి స్లిప్పర్స్ ఏసికిలేడంట ఓహో వాడు వీడి స్లిప్పర్స్ ఏసికిలేడ వీడ ఎవడు రూమ్మేట్ రూమ్మేట్ అంట ఓహో రూమ్మేట నాకు తెలియకుండా నా హౌస్‌లో ఇంకోడు ఉన్నాడా అసలు వీడ ఎవడు अरे బయట అంకుల్ మీరు గోవిందనే గోవింద డబ్బులు ఇచ్చేమన్నాడు ఇవి తీసుకుని వెళ్ళిపోయిన నెలది సరే రా ఇంకో నెల ఎప్పుడు ఇస్తాను అవుతుంది కదండి మూడు రోజులు మూడు ఆడ బట్టి ఇంకా ఉంటున్నాడు ఎందుకని నువ్వు నేను గోవింద ఫ్రెండ్ గోవిందాల్ ఫ్రెండ్ ఎరా గోవిందు నా లాంటాన్ని మోసం చేయడమే కాకుండా ఇలాంటాన్ని కూడా మోసం చేస్తా అసలు నేను పోలీసు ఎవడైనా రెడ్డి షర్ట్ వేస్తున్నాడు అని చూసావా ఎవరెవరు రెడ్షన్ అమ్మలు తాకున్నాడు ఎందుకు తీసుకొచ్చావరా నేనున్న పరిస్థితులు అయితే ఇంకోటి ఎప్పుడు తిన్నారో ఏమో మేడం యాక్సిడెంట్స్ వల్ల ఫ్యామిలీ ఎంత నష్టపోతే నాకు తెలుసురా నేను మా అమ్మ నాన్న కోల్పోయాను ఆ బాధలు ఉంటుందో నాకు తెలుసురా అమృత అది యాక్సిడెంట్ కాదురా మర్డర్ అసలు ఆ విషయం వాళ్ళ ఫ్యామిలీకి కూడా తెలియదు వాళ్ళెంత సఫర్ అవుతున్నారు నా ఫేస్ వల్ల నిజం గిల్ట్ చావు కంటే దారుణంగా ఇప్పుడు నువ్వు ఏ సిచ్యువేషన్ లో ఇరుక్కున్నావు చూస్తున్నావు కదా నిన్న ఎవడు ఫ్రేమ్ చేస్తున్నాడో తెలీదు నిన్ను చంపడానికి వస్తున్నాడో కూడా తెలీదు ఒక్క విట్నెస్ ఉన్నాడంటే వాడు కూడా చనిపోయాడు ఇప్పుడే గోవింద్ గడితో పాటు ఎస్ఐన్ కూడా చంపింది నువ్వే నీ మీద కేసేస్తే అసలు దాంట్లోంచి బయటకు వస్తావురా ఇవన్నీ యాక్సిడెంట్ చూసిన తర్వాత కదా స్టార్ట్ అయింది అసలు ఆ అమ్మాయి ఎవరైనా హెల్ప్ అవుతుందేమో నామాట వినయ్యా నేను చెప్పే వినండి వద్దయ్యా అంత డబ్బు కాల్ కూతురు సంపాదించిన డబ్బేమో ఈ దరిద్రపు డబ్బు వాళ్ళెక్కే నిప్పు లాంటి నా కూతురు మీద నింద పడింది ఇప్పుడే ఏడు వాళ్ళ నాన్న చనిపోయే ముందు తను ప్రెగ్నెంట్ అయితే అందులో ఏముంది వాళ్ళ ఆయన చచ్చిపోయి మూడేళ్ళు అవుతుంది ఇక్కడ ఉండండి